Welcome to AV news. Warangal జిల్లా రాయపర్తి మండలం బురాన్పల్లికి చెందిన బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులు కార్డురి రత్నాకర్ రెడ్డి ఆదివారం మండలంలోని పెరుకవేడు గ్రామానికి చెందిన నిరుపేద మహమ్మద్ రఫీ జీవనం కొనసాగించడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబానికి అండగా నిలవాలని గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్డూరి రత్నాకర్ రెడ్డికి విషయం తెలియజేశారు. వెంటనే స్పందించి కూరగాయలు అమ్ముకో జీవనం సాగించడానికి తన సొంత డబ్బులతో సుమారు 8,000 రూపాయల సైకిల్ రిక్షాను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో నిరుపేద మైనార్టీ కుటుంబానికి చెందిన కూరగాయల బండి నడుపుతున్న ఎండి రఫీ గారికి కూరగాయల బండి ఖరాబు అయితే దాతగా ముందుకొచ్చిన రత్నాకర్ రెడ్డి గారికి, మా గ్రామంలో రత్నాకర్ రెడ్డి మా రఫీ గారికి కూరగాయల బండి 7,500 రూపాయలు పెట్టి దాతగా డొనేట్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు మా గ్రామం తరఫున తెలియజేస్తున్నాము. మరి ఇలా
పెరికేడు గ్రామం, సోషల్ మీడియా టీఆర్ఎస్. నా నిరుపేద కుటుంబం, కూరగాయల వ్యవసాయం చేసుకొని బతకగలుగుతున్నాను. నాకు రత్నాకర్ రెడ్డి సారు నాకు సహాయం చేశాడు 8,000. వాళ్ళ రుణము నాకు ఎప్పుడు రుణపడి ఉంటాను.
మా గ్రామం తరఫున ప్రశంసిస్తున్నాను. Thank you.
అన్న, ఇట్లా మా ఊళ్ళో మన దయన్న ఆధ్వర్యంలో సోషల్ మీడియా టీఆర్ఎస్ సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి రఫీ గారు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, వారికి ఏమైనా సాయం చేయాలని అడగగానే నా వంతు సాయంగా బండి ఇప్పిస్తానని చెప్పి 7,500 అడగగానే ఫోన్పే కొట్టి బండి ఇప్పించినటువంటి రత్నాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ thank you.
Cricket గ్రామానికి చెందిన రఫీ గారు మన సుధాకర్ గారితో, నేను రమేష్ సర్పంచ్, మాజీ సర్పంచ్ గారితోను ఈ బండి ఖరాబ్ అయింది, మొన్న చెట్టుకు గాలి ద్వారానికి చెట్టు కూలినందున వాళ్ళు సందర్భించి అడిగారు. అందుకే మనం కాదన లేకుండా ఇటువంటి కార్యక్రమం ఆల్రెడీ మనం ఎన్నో చేశాము. ఇక వీళ్ళు కూడా అడిగినందుకు చేశాము. దయాన్న ఓడిపోయినా కానీ మేము దయాన్న వెనుక వండుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వస్తున్నాము. అప్పుడు కూడా మనం దయాన్నకు ఎప్పటికీ మనం పేరు పేరున రుణపడి ఉంటాము. దయాన్నకు ఎంతో మేము సాయం చేశాము. దయాన్న ఎంతో మీకు కూడా ఇప్పటికీ ఇంకా మీ వెనుకనే ఉంటూ, ఓడిపోయినా కానీ మీ వెనుకనే వండుకుంటూ ఉంటున్నాడు దయాన్న. మనం ఎన్నడూ దయాన్నను గెలిపించుకోవాలని మళ్ళీ మనస్ఫూర్తిగా మన దయాన్న మనం గెలిపించుకుందామని నెక్స్ట్ గవర్నమెంట్ మనదే పక్క సందేశం.